నైట్ నా దగ్గర పడుకున్నావా నువ్వు? నేను ఎందుకు దేబెట్టాలి? ఏ మీ అమ్మ తీసుకెళ్తుంది కదా మీ అన్నయ్యని, నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా. చెప్పు. నేను ఎందుకు దేబెట్టాలి? నా దగ్గర పడుకుంటానని నమ్మక ద్రోహి. నా దగ్గర పడుకోలేదు కానీ నేను దేబెట్టాలా? నేను ఎందుకు దేబెడతాను చెప్పు. నేను ఈరోజు ఊరెళ్తున్నాను, రేపు ఎవరు దేబెడతారు? నేను ఊరెళ్తాను కదా. స్కూల్లో మిస్ కొడుతుందా? ఆడకు, don't cry. చెప్పు, మిస్ కొడుతుందా నేను? మరి ఎందుకు ఎడుతున్నావు స్కూల్కి వెళ్ళాక? నేను దేబెడతానులే, ఈ రోజుకి దేబెడతాను. నువ్వు నా దగ్గర పడుకుంటావా నైట్కి? ప్రామిస్, ప్రామిస్ అని చెప్పు. నా దగ్గర పడుకోపోతేనా? మా అమ్మ పడుకోవద్దంది, మా నాన్న పడుకోవద్దన్నాడు అన్న గీరలు చేసావనుకో నేను స్కూల్కి దేబెట్టను, ఓకేనా? చెప్పు, ఎవరి దగ్గర పడుకుంటా?
నీ దగ్గర పడుకో.
నిజంగా ఒట్టే చెప్పు.
నీ దగ్గర పడుకుంటాను.
ఒట్టు అని చెప్పు. సరే చూద్దాం ఏం చేస్తావు సాయంత్రం. బాయ్ చెప్పు.